అందుకని యేసుక్రీస్తు నెత్తి నోరు బాదుకొని చెప్పేది, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనస్సు పొందండి. ఏ మనస్సు అంట? ఓ, మీ క్రైస్తవులు ఎప్పుడు చూసినా పాపం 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 అనక ఏది అవసరం అదే. డాక్టర్ దగ్గరికి పోతాం, వాడు 10 మెడిసిన్స్ రాస్తాడు, రెండోసారి పోము. ఇంకో డాక్టర్ దగ్గరికి పోతాం, రెండే మెడిసిన్స్ రాస్తాడు, ఒక ఇంజక్షన్ ఒక చిన్నది తగ్గిపోతుంది. ఏది కావాలి? ఏదైతే ఇంపార్టెంట్ డయాగ్నోస్లో బయటపడుతుందో కరెక్ట్ డాక్టర్ డబ్బు కోసం కాదు, కరెక్ట్ మెడిసిన్ ఇస్తాడు, వాడికి లాభం లేకపోయినా. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకన్నాడు పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందినంటే ఆ మనసులో ప్రాబ్లం ఉంది. నీ ముఖంలో ప్రాబ్లం లేదు, నీ చెవుల్లో ప్రాబ్లం లేదు, నీ అందంలో ప్రాబ్లం లేదు, నీ నడవడికలో నడకలో ప్రాబ్లం లేదు. భౌతికంగా లోపల కనబడని inside soul is having the disease of sin, SIN.